ఏంటి మన గోదావరి జిల్లాలో ఆర్గానిక్ పద్ధతిలో స్వచ్ఛమైన చెరుకు బెల్లం తయారు చేస్తున్నారు. అది కూడా కేజీ 120 రూపాయలు. అదేంటి బయట బెల్లం కేజీ 50 రూపాయలే కదా, వీళ్ళు 120 రూపాయలు అంటున్నారు ఏంటి? అసలు బయట బెల్లానికి ఈ బెల్లానికి తేడా ఏంటో తెలుసుకుందాం రండి. ఈ బూరుగుపల్లి అనే గ్రామం వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్ లోని పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలానికి చెందిన గోదావరి నది తీరాన ఉండే ఒక అందమైన గ్రామం అండి. ఈ గ్రామం పాలకొల్లు పట్టణానికి 15 కిలోమీటర్ల దూరంలోను, తణుకు పట్టణానికి 43 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఎప్పుడు నేను బెల్లం తింటమే గానీ బెల్లం ఎలా తయారు చేస్తారో తెలియదు. అలాంటిది ఈ రోజు నేను బెల్లం వీడియో తీస్తానని కూడా అనుకోలేదు. ఇప్పుడు ఈ వీడియోలో మనకి బయట బెల్లానికి ఈ బెల్లానికి వేరియేషన్ ఏంటో తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్ట్ గా అయితే ఉంటది. వీడియోని ఇంకెవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసి, కొత్తగా చూసే వాళ్ళు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ బాక్స్ పక్కనే హైప్ అనే ఆప్షన్ ఉందండి. మీరు వీడియోని హైప్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి అయితే చేరుకుంటది. మీరు నన్ను చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా అవుతారు. ఈ బూరుగుపల్లి బెల్లం గురించి మన గోదావరి జిల్లాలో తెలియని వారంటే ఎవరు ఉండరండి. ఎందుకంటే ఆత్రేయపురం పూతరేకుల్లో కూడా ఎక్కువగా యూజ్ చేసేది ఈ బెల్లమే. ఈ బూరుగుపల్లి బెల్లం చాలా హైజీనిక్ గా అయితే తయారు చేస్తారండి. ఇక్కడ నుంచి హైదరాబాద్ కూడా ఎక్స్పోర్ట్ అవుతాయండి. ఒకేసారి 15 టన్నులు 20 టన్నులు కూడా. మీకు నేను ఈ వీడియోలో చెరుకును కొట్టి చెరుకు రసాన్ని తీసి బెల్లం మరగబెట్టి మొత్తం బెల్లాన్ని తీసి బట్టీలోకి పట్టుకెళ్ళి ఏ విధంగా పొగ వేస్తున్నారు ఇవన్నీ కూడా పిన్ టు పిన్ మొత్తం అన్ని కూడా ప్రాసెస్ అయితే చూపిస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Life of godarodu అండి. ఈరోజు నేను వచ్చేసి మన పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న బూరుగుపల్లి అనే గ్రామంలో ఉన్నానండి. మనకి ఇక్కడ ఆర్గానిక్ వేలో బెల్లం తయారీ అయితే చేస్తున్నారు. మనకి ఇక్కడ బెల్లం తయారీ ఏ విధంగా చేస్తారో చెరుకు గళ్ళు కొట్టే కాడి నుంచి మనకి పట్టుకెళ్ళి రసం తీసి బెల్లం పాకం పట్టి మొత్తం అవుట్పుట్ ఏ విధంగా వస్తుంది ఇవన్నీ కూడా తెలుసుకుందామండి. ఇలా చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా చెరుకు గళ్ళు అనమాట. ఇది వచ్చేసి చెరుకు అండి. మొత్తం ఇవన్నీ చెరుకు తోటలు అనమాట. ఈ చెరుకు తోటలు పక్కనే ఉంటాయండి బట్టీలు. ఇలా మనకి ఇక్కడ చెరుకు గళ్ళు ఇవి కొట్టుకుని వెళ్ళి ఇలా చూస్తున్నారు కదా, అలాగా మోపుల్లో పట్టుకుని వెళ్ళి అక్కడ మళ్ళీ చెరుకు ఆడి ఇంకా అక్కడే బెల్లం చేస్తారండి. ఇక్కడ రైతు అయితే ఉన్నారు, చెరుకు గళ్ళు అయితే కొడుతున్నారు. ఏ విధంగా కొడుతున్నారు ఏంటి చూద్దాము.
అప్పుడే మా తాతల నాడు నుంచి చేస్తున్నామండి. ఇది బెల్లం తయారు చేస్తాం, చెరుకు తోటలు చేస్తాము, బెల్లం తయారు చేస్తామండి. ఈ పందారు బెల్లం వచ్చినాక మాకు లాస్ వస్తుందండి మా బెల్లం. అది అది అనకాపల్లి నుంచి ఇలాగ మామూలుగా ఏం చేస్తారంటే కుందీలు అట్టుకొచ్చేసి ఇక్కడ నుంచేమో మన ఈ శాఖల నుంచి ఏమో పందరు తెచ్చేస్తారు. పందరు తెచ్చేసి మామూలుగా పందరు బెల్లం వండుతారండి. ఇది ఒరిజినల్ చెరుకు బెల్లం అండి. ఇది 50 రూపాయలకి ఆ బెల్లం ఏమో 50 రూపాయలు అంటే ఇదేమో మా బెల్లం ఎవడ కొంటలేదండి పెద్దగానే. మామూలుగా బీపీకి దీనికి సంబంధించిన వాళ్ళు ఇదే వాడుతున్నారండి, ఇది ఆడాలి.
అసలు బెల్లం తయారీ ఎలా జరుగుతుందండి? చెరుకు బెల్లం తయారీ
మామూలు చెరుకు సంవత్సరం తయారు చేయాలండి చెరుకు తోటనండి.
చెరుకు తోటను సంవత్సరం పాటు తయారు చేస్తారు.
ఓ సంవత్సరం తయారు చేసిన తర్వాత మామూలుగా కొట్టి ఇది రసం ఆడి అది పేనంలో పోసి రసం దాన్ని మరగబెట్టి దాన్ని బెల్లం తయారు చేస్తారండి.
మరగబెట్టండి బెల్లం తయారు చేస్తారు.
తయారు చేసిన బెల్లాన్ని మళ్ళీ బడ్డీలో పెట్టి ఒక నెల 2 నెలలు పొగ పెట్టిన తర్వాత అప్పుడు బయటకు అమ్ముతామండి.
పొగ ఎందుకు పెడతారండి అసలు? అది
పొగ అంటే <coughs> కమ్మ మొన్న నిలవాగటానికండి బెల్లం.
బెల్లం నిల్వ ఆగుతుంది, టేస్ట్ కూడా వస్తుందేమో,
టేస్ట్ కూడా ఉంటుందండి. 100 120 లేనిదే ఏం కిట్టదండి, ఇది కిట్టదండి.
కిట్టదండి. బయట 50 రూపాయలకి దొరుకుతుందండి బెల్లం.
బయటకేమో కృత్రిమ పంచదార బెల్లం దొరికేస్తాం, దీనికి అంత రేటుకి కొనట్లేదండి. ఇది ఇంకో దీంట్లో ఏమైనా లాభం రాకపోవడం, రైతులు చెరుకు తోటలు ఆ సంస్కారం తగ్గిపోతున్నాయండి.
తగ్గుతుంది బెల్లం.
ఓన్లీ పంచదారనే బెల్లం కింద తయారు చేసేస్తారండి వాళ్ళు, అందులో కలర్లు వేసేసి. ఇది ఏముందండి మనకి <coughs> ఒరిజినల్ తయారు చేసింది మా చెరుకు తోట తయారు చేసి బెల్లం తయారు చేస్తామండి. ఇది ఆరోగ్యానికి ఇది మంచిదండి. అది తెలియక జనం ఇంకా అదే తక్కువగా వస్తుందని అదే తీసుకుంటున్నారు.
అదే తీసుకుంటున్నారండి. చూస్తున్నారు కదండి, మొత్తం ఆర్గానిక్గా అయితే పండిస్తున్నారండి ఇక్కడ. కాదంటే చాలా చోట్ల ఏంటంటే బెల్లం తయారీ అనేది పంచదార వేసేసి కలర్ వేసేసి మొత్తం చాలా అది డార్క్ ఎల్లో కలర్లో ఉంటుంది అనమాట. నేను చూశాను. కాదంటే అలాంటి బెల్లం కొనుక్కుంటున్నారు, కేజీ 50 రూపాయలకే దొరుకుతుందండి. కాదంటే Burugupalli bellam ఏంటంటే కేజీ 100 120 ఉంటుందండి. కాదంటే టేస్ట్ కూడా అంతే కమ్మగా ఉంటుంది. ఇలాంటివి ఏంటంటేనండి స్కూల్ పిల్లలకి అవి సెలవులు వచ్చినప్పుడు ఎగ్జిబిషన్ టైప్లో తీసుకొచ్చి చూపించుకుంటే కూడా చాలా బాగుంటుందండి. రేపటి తరాలకి ఇవి కనిపించకపోవచ్చు, ఎందుకంటే అంతా కూడా కృత్రిమంగా పండించేస్తున్నారు. ఇలా ఆర్గానిక్గా చేసేది అయితే ఇంకేమి ఉండట్లేదు, మొత్తం అంతా కూడా ఆర్టిఫిషియల్గా చేసేస్తున్నారు. కాబట్టి ఇంకా రోజులు మారే కొద్దీ ఇంకా ఇలా చెరుకు తోటల నుంచి పట్టుకెళ్ళి చెరుకు బెల్లం తయారీ అనేది కూడా ఉండకపోవచ్చు, అంతరించిపోవచ్చు. అందుకోసం ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ రైతుల్ని ఎదురు తీసుకెళ్దాం. ఈ చిగుర్లన్నీ మళ్ళీ పాతే మొక్క వచ్చేద్దేమో రాదా గునుపులు.
అంటే దూడలు కట్టుకెళ్తారండి, దూడలు కట్టుకెళ్తారు. ఇంకా మొక్క అయితే అంటే మళ్ళీ కొద్దిగా విత్తనం పెంచాలండి. ఇది ఇలాగా ఇలాగా ఇది ఇది మామూలుగా
ఓకే ఓకే. ఇదంతే దూడలకి వెళ్ళిపోద్దండి, దూడలు తింటే అయితే.
దూడలు తింటాయండి.
మనకి అది చెరుకు రసం తీసిన తర్వాత కూడా ఆ పిప్పు కూడా పొయ్యి కింద మంటెట్టేసుకుంటే బాగా మండిపోతుంది అది.
పొయ్యి కింద మాట్లాడతామండి. అది కూడా మొన్న ఆడి తిప్పి ఇప్పుడు మాట్లాడతామండి. అది తడవకుండా మామూలు మళ్ళీ మేటేసి అదిగోండి అది
మేటేసి మేటి కింద వేసి అవన్నీ ఆరిన తర్వాత మళ్ళీ పట్టుకెళ్ళి మనకి బెల్లం తయారీలోనే పొయ్యిలో ఉపయోగిస్తారు అయితే అది.
అంతే.
మన ప్రకృతిలో పండే పంట ఏది కూడా వృధా అవదండి, అన్ని విధాలుగా అన్నిటినీ కూడా ఉపయోగించుకోవచ్చు. పంచదార బయట దొరికే 50 రూపాయల బెల్లంతో పోల్చుకుంటేనండి ఈ చెరకు బెల్లం చాలా మంచిదండి మనకి ఆరోగ్యానికి కూడానే. చూస్తున్నారు కదా వీళ్ళు ఇదంతా కూడా ఆర్గానిక్ పద్ధతిలో అయితే చేస్తున్నారండి. అక్కడ కొట్టుకొచ్చిన తర్వాత ఇలాగ మిషన్లో పెట్టి దీన్ని చెరుకు రసాన్ని అయితే తీసి మళ్ళీ ఇక్కడ నుంచి గిన్నెలోకి అయితే తరలిస్తారనమాట.
ఇక్కడ చూస్తున్నారు కదండి, చెరుకు రసం తీసే ముందు ఇలాగా మొత్తం గెడలన్నింటిని కూడా శుభ్రంగా నీట్గా చేస్తారనమాట. ఇలా చెరుకు రసం తీసిన తర్వాత మిగిలిన పిప్పంతా కూడానండి పడేయకుండా భద్రంగా చిన్న మేటి కింద అయితే చేస్తారనమాట అండి. అలా అక్కడ తీసిన చెరుకు రసం అంతా కూడానండి ఇలా పైపు ద్వారా ఇలా కళాయిలోకి అయితే తీసుకొస్తారు. ఇలా చూస్తున్నారు కదండి, ఇప్పుడు ఇదంతా కూడా మొత్తం మరిగిన తర్వాత వేరేగా అయితే అవుతుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే మనకి చిన్న చిన్న మలినాలు ఏమైనా ఉన్నా కూడా దాంట్లో పోతాయండి.
ఇలా చూస్తున్నారు కదండి, ఇప్పుడు ఇక్కడ ఈ ప్రాసెస్ ఏంటంటే ఒక 2 అవర్స్ అలాగా మరుగుతుందండి మొత్తం. చెరుకు పానకం అంతా కూడా తీసుకొచ్చి దీంట్లో వేసి మరగబెడతారు. అలాగే మనకి ఇక్కడ దాని నుంచి వచ్చిన మట్టి గిట్టి అని ఉంటే కనుక తేరిపోద్ది అనమాట. తేరిపోయిందంతా కూడా పక్కకి తీసేసి బెల్లాన్ని అయితే సెపరేట్ చేస్తారు. చూస్తున్నారు కదా మొత్తం ప్రాసెస్ అంతా ఇది. మనకి చెరుకు నుంచి వచ్చే తుక్కు కూడా వేస్ట్ అవ్వదు అనమాట. ఇది మొత్తం ఇదంతా తుక్కు, ఆ తుక్కుతోటే మంట అయ్యి పెడతారు. చూస్తున్నారు కదా ఇక్కడ.
ఇలా చూస్తున్నారు కదండి, చెరుకు పానకం మరిగే కొద్దీ కలర్ అయితే చేంజ్ అయిందండి, బెల్లం కలర్లోకి వస్తుంది అనమాట. మీలో ఎంతమంది బెల్లం తయారీ గురించి కొత్తగా తెలుసుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. ఒకవేళ మీ ఊళ్ళో కూడా ఇలాంటి ప్రత్యేకత ఏమైనా ఉంటే కనుక కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను, వచ్చి వీడియో కూడా తీస్తాను.
ఈ గిన్నె పట్టుకెళ్తాను, 4 సైడ్లు ఇది కట్టేస్తారండి.
ఇదివరకైతే కర్రలేసి పట్టేవాళ్ళు
కర్రలేసి పట్టేవారు.
ఇప్పుడు ఇది ఉండటం మనకు సింపుల్ అయిపోయింది. గెంటుపోవచ్చు,
ఇంకా అలా పట్టుకెళ్ళిపోవచ్చు,
ఇలా గెంటుకుపోద్దాం, వెళ్ళిపోదు. ఇంకా ఓ మనిషి గెంటుపోవచ్చు, లేకపోతే నలుగురు పడితే లేచేది కాదు.
మనిషి కంటిపోవచ్చు. నలుగురు పడితే లేచేది కాదు, ఇప్పుడు మనిషి పట్టుకెళ్ళిపోవచ్చు.
అలా చెరుకు రసాన్ని 2 గంటలు మరుగుపెట్టిన తర్వాత అండి ఇలా తీసుకొచ్చి కళాయిలో ఉన్నదంతా కూడా ఇలాగా చాప మీద అయితే వేస్తారనమాట. మొత్తం దీని మీద ఆరబెట్టి ఒక అరగంట గంట అప్పుడు ఆరిన తర్వాత అప్పుడు తీస్తారండి బెల్లాన్ని అయితేని.
తినొద్దు, మన పని మనం చేసి పోదామంటుంది. అది అప్పుడే భోజనం తినిపియాలనండి. తినొద్దు అంటుంది.
ఇలా చెరుకు రసాన్ని కళాయిలోంచి చాపలోకి వేసిన తర్వాత అండి ఈ చాప మీద ఇలా పరుస్తుంటారనమాట. ఎందుకంటే ఆరటం కోసం అటు ఇటు తిప్పుతూ ఉంటారండి. మొత్తం ఈ బెల్లం అంతా కూడా ఆరాలన్నమాట. ఆరిన తర్వాత బెల్లం అయితే తయారవుతుందండి. వీళ్ళంటి తాపని చేసే దింసాలతోటి ఇలా కొడుతున్నారు అనుకోకండి, ఎందుకంటే బెల్లం అటు ఇటు తిప్పిన తర్వాత షేప్ అనేది ఉండదు కాబట్టి ఇలాగా వీటితోటి అద్దుతారనమాట. అద్దితే బెల్లం అనేది షేప్ వస్తుంది. అప్పుడు మనకి ఇలాగా ఇలా కొలత ప్రకారం ఇలా కటింగ్ అయితే చేస్తారనమాట. అంటే ముక్కల కింద అయ్యి కట్ అవడం కోసం ముందే షేప్ పెట్టుకుంటారండి ఇలాగా. అలా గంట చల్లారిన తర్వాత బెల్లాన్ని అయితే ఇలా లేపేసండి. లేపిన తర్వాత ఇలా కట్ చేస్తారనమాట. ఇలా కట్ చేసిన బెల్లాన్ని పట్టుకెళ్ళి వెయిట్ అయితే చూస్తారండి. ఇలా ఒక బుట్టలోకి అయితే ప్యాకింగ్ చేస్తారండి. ఇది వచ్చేసి బుట్ట 34 కేజీలు అయితే ఉంటది.
అలా ప్యాక్ చేసిన బెల్లం బుట్టలన్నీ కూడానండి బట్టీకి అయితే పట్టుకెళ్తారండి. బట్టీకి పట్టుకెళ్ళి ఇంకా పొగ వేయాలి. ఆ ప్రాసెస్ కూడా చూద్దాము.
ఇప్పుడు మనం బట్టీలో బెల్లం తయారీ ఏ విధంగా జరుగుతుంది అనేది తెలుసుకుందామండి. నమస్తే సార్, మీ పేరేంటండి?
నా పేరు సాయిబాబు.
మనకి చెరుకు మొక్క నాటిన కాడ నుంచి మనకి బెల్లం తయారు చేసే వరకు ప్రాసెస్ ఏంటండి అసలు?
ఒక 10-11 నెలలకి పంటకు వస్తుందండి ఇది.
చెరుకు 10-11 నెలలకి పంటకు వస్తుందండి.
పంటకు వస్తుందండి. అప్పుడు చెరుకు కొట్టుకొస్తామండి.
కొట్టుకొస్తారండి.
కొట్టుకొచ్చిన తర్వాత కసరకు వచ్చిన తర్వాత రసం తెస్తామండి. అది రసం అది ఒక కుండీ అదండి.
రసం తెస్తారు ఇక్కడ నుంచి
ఆ కుండీలోంచి అటు పంపుల ద్వారాగా కళాయికి వెళ్తుంది.
డైరెక్ట్ కళాయిలోకి వెళ్ళిపోతుంది.
ఆ కళాయిలో ఒక 2 గంటలు మరగబెడతామండి దాన్ని.
2 గంటలు మరగబెడతారు.
2 గంటలు మరగబెట్టిన తర్వాత అప్పుడు బెల్లం తయారవుద్దండి. బెల్లం తయారైన తర్వాత ఆ బెల్లం ఆ కళాయి ద్వారాగా సాపలో తీసుకొస్తామండి.
షాప్లోకి తీసుకొస్తారు.
సాపలో తీసుకొచ్చిన తర్వాత ఆ సాపలో ఒక పావు గంట 20 నిమిషాలు దాన్ని తిప్పుతామండి, తిప్పాలండి.
తిప్పుతూ ఉండాలండి.
తిప్పితే కానీ అది ఆరదండి.
ఆహా.
తిప్పిన తర్వాత అది ఆరిన తర్వాత అది ఒక పావు గంట సుమారు పడుతుందండి.
మళ్ళీ అది బెల్లం సేపు దింసాలు ఎత్తి కొడతారండి.
ఆ దింసలు పెట్టి ఆరిన తర్వాత ఆ దింసలు పెట్టి దాన్ని కొట్టి అప్పుడు దాన్ని లైన్ చేస్తామండి. దాన్ని లైన్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ మేము అవి ఒక అరగంట ఒక గంట సుమారు ఆరాలండి.
ఓకే అండి, ఓకే.
అది
మళ్ళీ ఆరాలండి. మీరు దింస కొట్టిన తర్వాత ఒక గంట సుమారు ఆరిన తర్వాత అప్పుడు
గంట సుమారు ఆరిన తర్వాత అప్పుడు దాన్ని మళ్ళీ అచ్చులు లెగదీసి అది ఆ రకంగా పెడతామండి.
ఆహా లెగదీసి ఇంకా మనకి తూకం చేసేస్తారు దాన్ని.
తూకం చేసి అప్పుడు కట్టలు కడతాం.
మనకి కట్ట ఎన్ని కేజీలు ఉంటుందండి?
34 కేజీలు
34 కేజీలు. ఆ 34 కేజీలు బట్టీలోకి వెళ్ళిపోద్దండి మళ్ళీని.
అవి బడ్డీలో పెడతామండి.
ఆహా, మళ్ళీ ఇంకా పొగేస్తారా?
పొగ పెట్టాలి దాన్ని. అది నెల 2 నెలలు దాన్ని పోషించాలండి. మళ్ళీ పోషించిన తర్వాత అది బెల్లం కొద్ది క్వాలిటీ రావడానికి, నిలవ ఉండటానికి
పోషించాలి మళ్ళీ. ఏమండి పొగ ఎందుకు వేస్తారు అసలని? నిల్వ ఉంటాను కండి. ఓకే ఓకే. ఇంకా అక్కడ తోటి ఇంకా కొట్లకి వెళ్ళిపోతాయి ఇంకా అక్కడ నుంచి.
అప్పుడు మార్కెట్కి అమ్ముకుంటాం.
ఆహా, సరే అండి. మనకు అసలు ఈ బూరుగు బిళ్ళ ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారండి బెల్లం తయారీ?
ఇంచుమించు ఒక 100 సంవత్సరాల పైన ఉంటుందండి.
1 సంవత్సరాల పైనుంచే. అప్పటి నుంచి కూడా ఇంక బెల్లం తయారీ అనేది ఉంది.
ఇక్కడ అంతా బూరుగుపల్లి కానీ కంచుతుంపాలెం కానీ ఇదంతా కూడా బెల్లానికి పెట్టిన పేరు.
ఆహా, చెరుకుతోటే తీస్తారండి మొత్తం.
Burugupalli bellam, చెరుకు బెల్లం అండి.
ఇలా చూస్తున్నారు కదండి, అక్కడ నుంచి తెచ్చిన బెల్లం అంతా కూడా ఇలా బట్టీలో పెడతారనమాట. ఇలా పైన అయితే బట్టీలో పెట్టి మొత్తం కింద అనేది పొగ అయితే వేస్తారండి. అది కూడా చూపిస్తాను మీకు. ఇలా చూస్తున్నారు కదండి, ఇక్కడైతే పొట్టుతోటి పొగ అయితే వేస్తారండి. ఇందాక మీకు పైన చూపించాను కదా కట్టలు ఏ విధంగా పెట్టారు అని. ఇంకా అలాగా బట్టీలో పెట్టిన తర్వాత ఇలా కింద నుంచి అయితే పొగేస్తారనమాట. ఇక్కడ తోట ఇంకా అయిన తర్వాత మగ్గిన తర్వాత ఒక 2 నెలలకి షాపులకి అయితే వేస్తారండి వాటిని. చూసారు కదండి, స్వచ్ఛమైన చెరుకు బెల్లం తయారు చేసి మన దగ్గరికి రావడానికి ఎంత ప్రాసెస్ ఉందని. ఇలాగ ఇంత ప్రాసెస్ చేసిన తర్వాత వస్తుంది అనమాట. దీని వెనక రైతుల కష్టం చాలానే ఉంటదండి. చాలా మంది కామెంట్స్ చేస్తారండి, ఆన్లైన్ డెలివరీ ఉందా లేదా, మేము పర్చేస్ చేయాలంటే ఎలాగో వాళ్ళ నెంబర్ ఇమ్మని. ఇదేంటి ఏంటంటేనండి, ఒకవేళ మీకు కావాలితే గనక బూరుగుపల్లి వచ్చి వాళ్ళని కాంటాక్ట్ అవుతే, ఒకవేళ మీది షాప్ అయితే గనక ఇలాగా హోల్సేల్ గా బల్క్ గా పట్టుకెళ్ళొచ్చు అనమాట. వాళ్ళ దగ్గర నుంచి డైరెక్ట్ అంటే ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తారు. మీరు వచ్చి మాట్లాడుకోవాలండి. ఫోన్ నెంబర్ అయితే వాళ్ళు ఇవ్వరనమాట. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఖాతాలు అయ్యి ఉంటాయి కాబట్టి చాలా మంది వచ్చి పట్టుకెళ్తా ఉంటారు అనమాట. మనకి బూరుగుపల్లికి బెల్లం కావాల్సి వచ్చినా కూడా బూరుగుపల్లి అయితే దొరుకుతుంది మనకి. ఎందుకంటే దూరాలను అయితే గమ్మున దొరకదండి. బూరుగుపల్లి బెల్లం అని చెప్పేసి మోసం చేసి కూడా ఇస్తారు. మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ కొత్తగా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలానే సపోర్ట్ చేస్తే మరెన్నో మరెన్నో మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకైతే వస్తాను. ఉంటానండి. మీ Life of godarodu. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. అలాగే మన వీడియోలో ఏమైనా కరప్షన్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. నా వీడియో ఎలా ఉందనేది కూడా మీరు చెప్తే దాన్ని బట్టి నేను ఏమైనా చేంజెస్ ఉంటే చేసుకుంటానండి. ఇలానే సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.